బళ్ళె పాఠాలు చెప్పే టీచర్లు చాలా మందే ఉంటారు. కానీ పొల్లగాళ్లకు అల్కగా అర్థమయ్యేటట్టు పాఠాలు చెప్పే టీచర్లు మాత్రం కొంతమందే ఉంటారు. బడి అన్నాక పది రకాల పొల్లగాళ్ళు ఉంటారు. టీచర్లు చెప్పే పాఠాలు అందరికీ ఒకటే తీరుగా అర్థం కావాలి. అట్లయితేనే అంతో ఎంతో తెలివి పెరుగుతుంది. మేము చెప్పేది చెప్తాం, మీరు ఇంటి ఇనుర్రి లేకపోతే ఇంటికి వర్రి అని అంటే ఇక ఏం లాభం? పొల్లగాళ్ళ చదువులు ఎత్తి ఏట్ల పడేసినట్టే అవుతాయి. అట్లా కావద్దంటే ఇగో గీ టీచర్ల తీరుగా చెప్పాలి పాఠాలు. చూడుర్రి ఎసొంటి ఇగ్రం చేసిర్రు. పాఠాలు చెప్పుడు ఇడిచిపెట్టి పాటలు పాడుతుంది పంతులమ్మ, చిడతలు కొట్టుకుంటా సుద్దులు చెప్తుంది. ఇదెక్కడి కథరో అని అనుకోకుర్రి. పంతులమ్మ వాడుతున్న పాటలు అసొంటి ఈసొంటి పాటలు కాదు, లెక్కలు నేర్పించే పాటలు. అవునంటే కూడికలు తీసివేతలు కాడ్నుంచి బాగారం గుణకారం దాకా పొల్లగాండ్లకు అల్కగా లెక్కలు నేర్పించే ఇగురం చేసింది మీనాక్షి సర్దార్ అనే గీ పంతులమ్మ. గుజరాత్ రాష్ట్రం నవార్సరి అనే జాగల్నే ఉన్నది గీ సర్కార్ బడి. ఇదివరకు లెక్కలంటే చాలు తిప్పలయ్యేదట పొల్లగాండ్లకు. సూత్రాలు యాది పెట్టుకోలేక పక్క సూపులు చూసేటోళ్ళట, నెత్తి మీద బూర వీక్కున్నట్టే చేసేదట. ఆగో అప్పుడొచ్చిందట పంతులమ్మకు గీ ఆలోచన. లెక్కల సూత్రాల మీద పాటలు కట్టి ఆ పాటలను పొల్లగాండ్లకు నేర్పింది. పాట నేర్చుకుంటే చాలు సూత్రాలన్నీ వచ్చినట్టే. ఒకప్పుడు లెక్కలంటే బుగులు పట్టిన పోరలు ఇప్పుడు షిట్ట షిట్ట చేస్తుర్రట అన్ని తీర్ల లెక్కలు. గొప్ప పంతులమ్మే ఉన్నది కదా. ఇక ఇదిట్లుంటే గిటు చూడుర్రి. అక్కడ గుజరాత్ రాష్ట్రం పంతులమ్మ పాటలు పాడి లెక్కలు నేర్పిస్తుంటే ఇక్కడ ఛత్తీస్గఢ్ రాష్ట్రం కుర్సీపూర్ అనే ఊళ్ళో ఉన్న సర్కార్ బళ్ళ సార్ డాన్స్ చేసుకుంటా పాఠాలు నేర్పుతుండు. చిన్న పొల్లగాండ్ల బళ్ళ హిందీ పాఠాలు చెప్తుండు గీ ప్రసాద్ సాహు అనే సారు. ఇక చిన్న పొల్లగాండ్లకు చదువు చెప్పుడంటే చిన్న ముచ్చట్న, అటు ఇటు ఉరుకుతుంటారు, చెప్తే అర్థం కాదు, మస్తు సతాయిస్తుంటారు. కానీ గీ ప్రసాద్ సార్ మాత్రం ఆడి పాడుకుంటా పాఠాలు చెప్తుండేటాళ్లకు పోరలు భలే సంబరపడుకుంటా నేర్చుకుంటుర్రట. బడికి పోవాలంటే ఏడ్చేటోళ్ళు కూడా సార్ పాఠాలు చెప్పుడు చూసి వద్దంటే కూడా బడికి పోతామంటుర్రట. ఏమైనా మన దిక్కు కూడా సర్కార్ బళ్ళ గిసొంటి పంతులమ్మలు సార్లు ఉంటే పిల్లలు చదువులల్లో శాఖ లెక్క తయారైతారు కదా అని అనుకుంటుర్రు ముచ్చట చూసిన పబ్లిక్.